ఖండిస్తుందట. ఏమని ఖండిస్తుంది? నీకు రైట్ అనిపించే నీ కాన్షియస్కి నీ లాజిక్కి సరిపోయే విషయాల్ని కూడా బైబుల్ ఖండిస్తుంది. ఎట్లా? ఒక ఉదాహరణ. ఒక ఆవిడ చాలా ఘోరంగా పరిస్థితులన్నీ కరువు వచ్చేసినాయి దేశమంతా, ఎటు పోవాలో అర్థం అవట్లేదు. అలాంటి టైంలో అక్కడికి వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడ అన్నం దొరకలేదు. తనకిద్దరు బిడ్డలు ఉన్నారు. ఆ బిడ్డల్ని ఎలా పోషించాలో తనకు అర్థం అవట్లేదు. దుకాణం దగ్గరికి వెళ్ళింది, కిరాణా షాప్ దగ్గరికి. అయ్యా, మళ్ళీ పరిస్థితులు చక్కదిద్దిన తర్వాత నీ అప్పు నేను ఏదోలా తీర్చేస్తాను, ఈ లోపు నా బిడ్డలు బతకడానికి కొంచెం నాకు పట్టెడు అన్నం పెట్టండి అయ్యా, నా బిడ్డలకి నిత్యావసరాలు అవసరం ఏదో ఒకటి నాకు ఇవ్వండి అయ్యా అని అడిగితే ఆ వంకరోడు అన్నాడట, ఈ టైంలో కరెన్సీ నువ్వు ఇవ్వలేవు గనక, ఏది చేయలేవు గనక, నువ్వు నాతో తప్పు చేస్తే నీకు కావలసిన కిరాణా నేను ఇస్తానన్నాడట. ఆప్షన్ లేదు ఆవిడకి. తప్పు చేసింది ఆవిడ. తప్పు చేసిన తర్వాత వాడు ఇచ్చిన సరుకులు తెచ్చింది. తెచ్చి పిల్లలకు వంట చేసి ఆ చిన్న పిల్లలకి భోజనం పెట్టింది. ఇప్పుడు అడుగుతున్నాను, ఇది రైటా రాంగా చెప్పండి. రాంగ్ అని ఎలా అంటారు? ఇంకా రాంగ్ అనేలా అనేస్తారా? ఇది తప్పా రైటా? నైతికంగా లేదా ఈ లోకపరమైన నైతికతను బట్టి ఏమంటారు? మరి ఏం చేస్తామంటే చుట్టూ ఆకలితో బిడ్డలను చంపుకుంటుందా అని మన లాజిక్ పనిచేస్తుంటుంది అక్కడ. నెక్స్ట్ ఇంకా వేరొక అవకాశం తనకు లేదు కనుక, తనకు తప్పు చేయాలని ఉద్దేశం లేదు కనుక, ఎవడో పనికి మాలినాడు తనను ప్రేరేపించాడు కనుక తప్పక మనసు ఒప్పక ఆ పిల్లల్ని ఆకలితో చంపుకోలేక ఆ కిరాణా వలన తాను తప్పు చేసింది కనుక తప్పు చేసింది. కానీ అసలు అది ఆకలి వలన జరిగిన తప్పే కానీ తన ఉద్దేశపూర్వకంగా చేసిన తప్పు కాదు కనుక దేవుడు తనని ఏమి ఆనాడు అన్న జడ్జిమెంట్ మనం ఇస్తామే ఉమా చెప్పండి? ఇస్తాం. పెరట్లోకి వెళ్ళి దొంగతనం ఎందుకు చేసావురా అని అడిగారట. ఆకలేసిందయ్యా అన్నాడు. తప్పు లేదురా, తప్పు నీది కాదు చెప్పండి, ఆకలిరా అన్నాడట. వదిలేయండి రా అన్ని అన్నాడు. ఎవడో తెలిసి ఈ దిక్కుమాల తీర్పులన్నీ ఎవడయో తెలుసు మీకు. అది కాదయ్యా, నేను ఎందుకు చేయాల్సి వచ్చింది, పిల్లలు మలమల మాడిపోతున్నారయ్యా, ఏం చేయాలి నాకు అర్థం అవ్వట్లేదయ్యా, దొంగతనం చేయాల్సి వచ్చింది, వేరే దిక్కు లేదయ్యా, నాకు చేయాలని ఉద్దేశం లేదయ్యా, పని లేదయ్యా, నాకు ఎవరు పని ఇస్తలేదయ్యా, దానివలన నేను కొంచెం ఈ ఆరేసిన చీర అట్టిపోయినా ఏమనకండి అయ్యా.
తప్పు లేదురా బొడుద్దాయి పో ఇక్కడి నుంచి, మళ్ళీ ఇంకెప్పుడు ఏ చీరలో దొంగతనం చేయకు అని జడ్జిమెంట్లు ఇస్తారు. నేను అడుగుతున్నాను, ఇది లోకానికి నచ్చుద్దండి, ఇది లోకానికి తప్పు కాదు. ఎవడ వెళ్ళాడట, యాడ్స్ మీరు చూస్తున్నారు, కొరియన్ యాడ్స్ చాలామంది షేర్ చేస్తారు, కొరియన్ యాడ్స్. ఆ కొరియన్ యాడ్స్ మీరు చూస్తున్నారు లేదో, ఎవరో బేకరీ దగ్గర కుర్రాడు నిలబడతాడు, చూస్తాడు చూస్తాడు చూస్తాడు, ఎవ్వరు పెట్టరు ఎవ్వరు పెట్టరు ఎవ్వరు పెట్టరు. ఆ కుర్రాడు వానరు అలా తిరిగి లోపలికి వెళ్ళి పని చేసుకుంటున్న టైంలో ఒక బంద్ తెచ్చుకుని తీసుకుని తినేస్తాడు. ఏంట్రా నన్ను ఇలా లాక్కొట్టే సమయానికి ఆడు చెప్తాడు, కొన్ని వారాల నుంచి నాకు భోజనం లేదు అనగానే మళ్ళీ ఆ యజమాని హక్ చేసుకుని ఇంకో 2 బనలు పట్టుకెళ్ళు అన్నాడంట. ఇవన్నీ బాగుంటాయండి సొసైటీలో స్టోరీలు, ఇవన్నీ చెల్లుతాయండి సొసైటీలో. కానీ నువ్వు ఎన్ని కథలు చెప్పినా, ఎన్ని విషయాలు చెప్పినా ఇదే లాజిక్ని, ఇదే విషయాన్ని, ఇదే సెంటిమెంట్ని, ఇదే ఎమోషనల్ థీమ్ లైన్ని బైబిల్ దగ్గర తెస్తే ఏమంటారు? ఖండిస్తుంది. నీకు ఆకలేస్తే పాపం చేస్తావా అని అడుగుతుంది బైబిల్. నీలాగే భర్తను పోగొట్టుకుని రోడ్డు మీదకి వచ్చి విలవిల్లాడుతూ నిలబడి ఇద్దరు పిల్లల చేత ఒక తల్లి గగ్గాలు పెడుతూ వస్తూ వస్తూ, అయ్యా ఇక ఏం చెయ్యాలి నాకు అర్థం కావట్లేదు. ఈ లోపల అప్లోడ్ వచ్చి ఆ అప్లోడ్ తలుపు కొట్టి, నీ భర్త బతుకున్నప్పుడు అప్పులు చేశాడు, నువ్వు ఎలాగూ తీర్చలేవు గనక, నీ వల్ల అవదు గనక నీ ఇద్దరు కొడుకులు నాకు ఊడిగించేయడానికి తీసుకెళ్ళిపోతున్నాను అన్నప్పుడు, అయ్యా అలాగేం కాదు, ఇంకా వాళ్ళిద్దరిని వదిలేయండి, నేనే వచ్చేస్తాను అందా. వెయిట్ వెయిట్, ఈ విషయాన్ని దేవుని దగ్గర పెడతాను అంది. దొరికిన అవకాశాన్ని ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడి విషయాన్ని ఉపయోగించుకుని డబ్బులు సంపాదించి అప్పులు తీర్చే కహానీ స్టోరీ లేదు అక్కడ. తప్పెందుకు చేసావు, తప్పెందుకు చేసావు అని అడిగితే, ఈ మాట ఎవరైనా చూస్తే అనుకుంటే అనుకోనండి, ఈ హైవే రోడ్లో చాలామంది కనబడతారు మిడ్ నైట్ దాటితే, ఎందుకు చేస్తున్నావు తప్పని చాలామంది నైట్ బీట్ వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్పే లాజిక్ ఆన్సర్ ఏంటో తెలుసా? ఏం చేస్తామయ్యా చెప్పండి, పొట్టకుడు అడుక్కు తిను, పొట్టకూసు కోసం అయితే, పొట్టకూడు కోసం అయితే అడుక్కు తిను, ఒళ్ళెందుకు అమ్ముతున్నావు? బైబిల్ చెప్పింది ఏమని తెలుసా? కూటు కొరకు నీతి తప్పొద్దు, కూటు కొరకు నీతి తప్పొద్దు, నీతి కొరకు అవసరమైతే ఆకలితో చచ్చిపో అంతే. నీతి కొరకు ఆకలితో చనిపో. నీతి తప్పి ఆకలి తీర్చుకుంటానంటే ఎవడు ఈ లోకం నిన్ను సపోర్ట్ చేయొచ్చేమో, ఈ వక్తలు నిన్ను సపోర్ట్ చేయొచ్చేమో, ఈ లోకపు ఉపదేశాలు నిన్ను ఏమనకపోవచ్చేమో, కానీ నా గ్రంథం చెప్తుంది, నీలాగా శ్రమలో, నీలాగా అప్పుల్లో, నీలాగా అన్నం దొరకని పరిస్థితుల్లో, గొడ్డ పరిస్థితుల్లో నిలబడిన ఒక తల్లి ఎలీసా దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటే నేను అప్పు తీర్చాను. నేను తప్పు చేయని ఆ తల్లి నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్న అప్పు తీర్చాను. ఆలస్యం అవ్వచ్చుగాక, టైం పట్టొచ్చుగాక, కానీ నీకు సహాయం చేయ యెహోవాను నేనున్నానని నువ్వెందుకు మర్చిపోయావని బైబిల్ ఏం చేస్తా చెప్పండి? ఖండిస్తుంది. రెండవది మరొక విషయం చెప్తారు చాలామంది, ఏంటో తెలుసా?
మరి ఆప్షన్ లేనప్పుడు ఏం చేస్తారంటే, నీకు నాకు గడ్డెట్టడానికి, నీకు నాకు గోమ మీద కొట్టడానికి, నీకు నాకు నీ లాజిక్లు అన్నీ పట్టుకెళ్ళి తొంగలో దొక్కడానికి ఒక యంగ్ లేడీ ఉంది అక్కడ. వయసులో ఉండగా తన భర్త చనిపోయాడు. వయసులో ఉండగా భర్త చనిపోయాడు, మరిది చనిపోయాడు, భర్త చనిపోయాడు, మామ చనిపోయాడు, దిక్కు మొక్కు లేదు. ఆ ఏరియాని కరువు తాకేసింది, ఎటు పోవాలో అర్థం అవట్లేదు, ఎక్కడికి పోలేరు. అప్పటి వరకు బాగున్న కుటుంబం ఒకేసారి సతికిలు పడింది, ఎటు పరిగెట్టాలో తెలియదు. అలాంటి టైంలో ఒక యంగ్ లేడీ ఆనెస్ట్గా నిలబడిపోయింది. ఆమె పేరు రూతు. ఆమెను కూర్చుని స్టేట్మెంట్ చూడండి ఒకసారి బైబిల్లో. రూతు గ్రంథం 3వ అధ్యాయం అనుకుంటా చూడండి ఒకసారి. రూతు గ్రంథం 3వ అధ్యాయం, రూతు గ్రంథం 3వ అధ్యాయం. ఎంత విలువైన సంగతులు మనకు బైబిల్ ఎక్కడికక్కడ ఎలా ఖండిస్తుందో చూడండి. 3వ అధ్యాయం 9వ వచనం నుంచి, అతడు నీవెవరు అని అడుగగా ఆమె, నేను రూతుని నీ దాసురాలుని. ఎవరట? నేను రూతుని నీ దాసురాలుని. ఈ రూతు కాదు. ఇప్పుడు రూతు, కొంతమంది రూతులు ఉన్నారు, అన్ని బూతులే, బూతులు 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 బూతులు. వాళ్ళ రూతులు కాదు, బూతులు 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 బూతులు. శారమ్మని పేరెట్టుకుంటారు, శారమ్మ శారమ్మ, పచ్చి పచ్చి అబద్ధాలు, పచ్చి మాటలు, అన్ని దొంగ మాటలు. ఈ రూతులు ఈ శారమ్మలు కాదండి, ఈ రూతు వేరు. ఈ రూతు ఏం మాట్లాడుతుందో చూడండి. నీవెవరివి? నేను రూతుని, నీ దాసురాల్ని, నీవు నాకు సమీప బంధువు గనక నీ దాసురాలి మీద నీవు కొంగు కప్పమనగా అతడు, నా కుమారి, నా కుమారి, నా కుమారి, నా కుమారి, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు. కొద్దివారు కానీ గొప్పవారు కానీ యవనస్తులను కానీ నువ్వు ఎంబడింపక ఉండునట్లు నీ మునపటి సత్ప్రవర్తన కంటే వెనకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. ఎలాంటి స్టేట్మెంట్ ఇచ్చాడంటే, గొప్పల జోలికి కానీ కొద్దివారి జోలికి కానీ నీ వయసును బట్టి కానీ నీ వయసులో ఉన్న వారి జోలికి కానీ ఎక్కడ పోలేదు నువ్వు. నీతికి పడి నిలబడ్డావు తల్లి నువ్వు. అవసరమైతే మడిలోకి దిగి, అవసరమైతే పొలంలోకి దిగి, అవసరమైతే మండుటెండలో ముసుగేసుకుని పరగైనా ఏరుకుంటానన్నావు కానీ నీ పడకలోనికి ఎవరినే రానివ్వలేదు తల్లి. అది నీతంటే. పరగేరుకున్నావు, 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 పరగేరుకున్నావు. అటొచ్చారు యవనస్తులు, ఇటొచ్చారు యవనస్తులు, కూలి పని చేస్తున్న యవనస్తులు అందరినీ కనుసైగలు చేశారు. కానీ ఒక్క రోజు కూడా నువ్వు కన్నెత్తి నీ తోటి యవనస్తులను చూడలేదు. నీ నీతి నాకు తెలుసమ్మా, నీ సత్ప్రవర్తన నాకు తెలుసు. ముందు నువ్వు దేవుడు తెలియక ముందు ఎలా ఉన్నావో గతం మీ మోయాబీల అమోనీల పరిస్థితి మాకు తెలుసు. మా ఇంటి కోడలు ఇశ్రాయేలు కోడలు అయిన తర్వాత ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉందో మాకు తెలుసు. గతం నేను అడగట్లేదు, కానీ వర్తమానం దేవుణ్ణి ఎరిగిన తర్వాత నీ ప్రవర్తన అదిరిపోయిందమ్మా అన్నాడు.
ఎంత నీతి కలిగిన దానివో, ఎంత యథార్థమైన దానివో, ఎంత చక్కగా ఉన్నావో నా కుమారి. నువ్వు కొద్దివారిని కానీ గొప్పవారిని కానీ యవనస్తులను కానీ ఎంబడింపక ఎంబడింపక. నీ దగ్గర ఇలాంటి స్టోరీస్కి అసలు అవకాశం, స్పేస్ లేదు. ఈ మాట ఎలాగంటే James ఎక్కువ లేడీస్ని అంటాడు అంటున్నాడు, ఇదో గొడవ. టెక్స్ట్ అదే, మరి ఏం చేస్తాం? ఈ కట్ చేసే వాళ్ళు కూడా, ఈ షార్ట్స్ కట్ చేసే వాళ్ళు కూడా ప్రత్యేకించి ఆడవాళ్ళని అన్నీ కట్ చేస్తారు. ఇద్దరిని అంటానండి నేను, బౌత్ సైడ్. ఈ రెండు కట్ చేయరు. అందుకు ఒక ఆవిడ మహిళా సంఘాలు ఆవిడ ఒకరోజు నిలబడి నీ సంగతి తేలుతాను, నువ్వు ఎక్కడ ఉంటావు అన్నది నన్ను. అసలు టెక్స్ట్ వేరు, సందర్భం వేరు, మన వాళ్ళ కట్టింగ్లు వేరు. సరే వదిలేయండి, విషయం రాయబడింది. నీవు దేవునికి భయపడేదానవమ్మా, నీవు యోగ్యురాలువని నా జనులందరూ ఎరిగిద్దరు. చెప్పండి, ఆకల టైంలో తప్పు చేసిందా పరగెరుకుందా? మళ్ళీ చెప్పనా, అవసరమైతే ఈ మాటని అనకూడదు. నేను ఏ పని చేయలేనండి, నాకు షుగర్లో, బీపీలు, అల్సర్లో, నాకు ఇంకా థైరాయిడ్లు అన్నీ ఎక్కువైపోయినాయండి, నేను మగాడినైనా కానీ కష్టపడలేకపోతున్నానండి, నా వల్ల అవ్వట్లేదంటే సిగ్నల్ దగ్గర అయినా నిలబడి అడుక్కోవాలండి. అడుక్కోవడం కూడా వృత్తే తెలుసా, ఈ మధ్య గుర్తించారు దాన్ని. దానికి ప్రెసిడెంట్ గారు ఉన్నారు, మీరు ఏమనుకుంటున్నారు? దానికి ఎలక్షన్లు జరుగుతాయి, ఎవరు పడితే వాళ్ళు ఈదులోకి వచ్చేస్తే ఒప్పుకోరు. అది వృత్తే, అది ప్రొఫెషనే. ముంబైలో గవర్నమెంట్ ఇచ్చిన లెక్కల ప్రకారం 8 కోట్ల క్యాష్ అకౌంట్లో ఉంది, 4-5 అపార్ట్మెంట్లు ఉన్నాయి ఆయనకి. ఇండియాలోనే కాదు, ఈ సౌత్ ఏరియాలో రిచెస్ట్ బిచ్చగాడు ముంబైలో అన్నాడు. వాళ్ళ పిల్లలు ఫారెన్లో ఎంబీబీఎస్ డాక్టర్లు, మీరు చదవండి కావాలంటే. ఆయన మీ పిల్లలు ఎంత బాగా చదువుతున్నారు, మీరు మానేచ్చగా భిక్ష అంటే, ఈ భిక్షం వల్ల నేను ఎదిగాను, ఎలా మానేస్తాను అబ్బే అన్నాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, నీతి తప్పొద్దండి, నీతి తప్పొద్దు. ఉద్యోగం చేస్తున్నావు, ఉద్యోగానికి తగ్గ పని చేయి, పనికి తగ్గ ఉద్యోగం చేయి. బల్ల కింద చేతులు అట్టుకు ఎర్రగొట్టేస్తాడు దేవుడు. మళ్ళీ చెప్తున్నాను నేను.